యాదాద్రి భువనగిరి జిల్లా ప్రజలు ఎన్నో ఏండ్లుగా ఎదుర్కొంటున్న సమస్యను కాంగ్రెస్ ఈ ప్రజాపాలన ప్రభుత్వంలో పరిష్కరించామని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి తెలిపారు. భువనగిరి బస్టాండ్లో భువనగిరి ఉప్పల్ క్రాస్ రోడ్ 6 నూతన బస్సులను ప్రారంభించి మాట్లాడారు. ఈ నూతన బస్సు సర్వీసులకు సహకరించిన మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్కు ధన్యవాదాలు తెలిపారు. ప్రయాణికుల రద్దీ దృష్ట్యా ఇటీవల భువనగిరి బస్టాండ్ను సందర్శించిన ఆయన ప్రయాణికుల సమస్యల పరిష్కారం కోసం చేపట్టిన ఈ కార్యక్రమంతో ప్రయాణికులు, జిల్లా ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రజా సమస్యల పరిష్కారం కోసమే ప్రజాపాలన ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, ఆర్టీసీ అధికారులు, ప్రయాణికులు పాల్గొన్నారు.
భువనగిరి పుర ప్రముఖులు అందరి సమక్షంలో ఈరోజు భువనగిరి బస్టాండ్లో అతిపెద్ద సమస్యకు ఈరోజు ఒక పరిష్కారం దొరికింది. ఈరోజు 6 బస్సులు, షటిల్ బస్సులు వరుసగా ఉదయం 6:30 మొదలైతే, ఉదయం 6:20కి మొదలైతే సాయంత్రము 8:30 వరకు వరుసగా ప్రతి అర్ధ గంటకు ఒక బస్సు నడుస్తుంది. అంటే రోజు ఈ షటిల్ 20 నిమిషాలకే, 18-20 నిమిషాలకే ఒక బస్సు ఇటు అటు ఉప్పల్ టు భువనగిరి తిరుగుతుంది. రోజు 36 ట్రిప్పులు కొడతాయి ఈ బస్సులు. అంటే దీనితోటి భువనగిరి బస్ స్టాండ్లో ఉన్న రద్దీకి, ఈ అతిపెద్ద సమస్యకు బస్సుల సమస్య ఏదైతే ఉండనో గత 10-15 ఏళ్ల నుంచి, ఇప్పుడు అడిగితే చెప్తుండ్రు, 10-15 ఏళ్ల నుంచి ఎన్నడూ కూడా బస్సుల రాకపోకలు సరిగ్గా లేవు. ప్రయాణికులు ఇబ్బంది పడ్డారు. ఎక్స్ప్రెస్లు బయటికి వెళ్ళి పోయేటి బయటికి వెళ్ళి పోతాయి, టౌన్లకు రావు, బస్ స్టాండ్లకు రావు. దీని మీద గత 4-5 నెలలకెళ్ళి కూడా మాట్లాడుతున్నాం. మరి ఎక్స్ప్రెస్లు ఏమో రావు, అటు నర్సంపేట, వరంగల్, జనగాం పోయేటి అటు బైపాస్కి వెళ్ళే పోతాయి. ఇక్కడ భువనగిరి బస్ స్టాండ్లకు వస్తే బస్సులు ఉండయి. మొన్న మేము ఒక 25 రోజుల కింద వచ్చినాం వీడికి. వచ్చి ఇక్కడ బస్ స్టాండ్ పర్యటిస్తే, ఇక్కడ ప్రయాణికులను చూస్తే వాళ్ళ ఇబ్బందులు వర్ణనాతీతంగా ఉండే. ముఖ్యంగా గత 3-4 ఏళ్ళ నుంచి కోవిడ్ తరం 10-15 ఏళ్ళ నుంచి సమస్య ఉంది. కోవిడ్ తర్వాత బస్సులను క్యాన్సిల్ చేస్తే అప్పుడున్న ఇబ్బందుల వల్ల బస్సులు క్యాన్సిల్ చేసి ఉండొచ్చు. కానీ తదనంతరం గత 3-4 ఏళ్ళకెళ్ళి ఒక్క బస్సు కూడా మళ్ళీ ఏర్పాటు చేయలే. అంతకు ముందున్న ప్రభుత్వం కానీ, అంతకు ముందున్న ప్రజాప్రతినిధులు కానీ బస్సుల ప్రయాణికుల ఇబ్బందులు, బస్సులు ఉండాలి, ప్రయాణికుల సౌకర్యం కలిగించాలనే ఆలోచన చేయలేదు. ఈరోజు దాని మీద మేము గత 25 రోజుల కింద సమస్య ఉంటూనే ఉన్నాం. అనేక సమస్యల ఈ సమస్యను పరిష్కరించాలని గత 20-25 రోజుల కింద ఇక్కడికి వచ్చినాం. బస్సులు ఇక్కడ చూస్తే ఏడ ప్రయాణికులను అడిగినా సార్ మేము గంట నుంచి వెయిట్ చేస్తున్నాం, గంటన్నరకెళ్ళి వెయిట్ చేస్తున్నాం, పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఇదే పంచాయతీ. మరి ఈ సమస్య చూసి మేము ఇమీడియట్గా పొన్నం ప్రభాకర్ గారికి, ఈరోజు పొన్నం ప్రభాకర్ గారికి వారికి లెటర్ ఇవ్వడం జరిగింది. 16/12 24 నాడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి, ఆర్టీసీ మంత్రి గారికి ఒక విన్నపం ఇచ్చినాం. అంతకుముందు కూడా అనేక సార్లు చెప్పినాం. అసెంబ్లీలోనే వారికి నేరుగా లెటర్ ఇవ్వడం జరిగింది. వారు తగిన పరిష్కారం చేస్తామన్నారు. మరి వారు ఇమ్మీడియట్గా ఇక్కడ ఆర్ఎం గారితో మాట్లాడినరు, డిఎం గారితో, ఇక్కడ యాదగిరిగుట్ట డిఎం గాని ఉప్పల్ డిఎం గారితో మాట్లాడి మరి ఇమ్మీడియట్గా 6 షటిల్ బస్సులను ఏర్పాటు చేసే కార్యక్రమం చేసిండ్రు. ఈరోజు ప్రయాణికుల రద్దీకి మరి ఇది ఒక మంచి పరిష్కారం. ఇక మీద ఇక్కడ భువనగిరి డిపోలో భువనగిరిల పట్టణ ప్రజలకు కానీ, యాదగిరిగుట్ట కానీ, ఇట్లా స్వర్ణగిరి కానీ పోయే ప్రయాణికులకు కానీ ఇబ్బంది ఉండదు, రాకపోకలకు ఇబ్బంది ఉండదు. భువనగిరి నుంచి అటు వలిగొండ దిక్కు కానీ, యాదగిరిగుట్ట కానీ, హైదరాబాద్ పోయే వాళ్ళకు ఇబ్బంది ఉండదు. ఇది అతి పెద్ద సమస్యగా మేము భావించినాం. దీనికి.